నశించాలి, నశించాలి, ఉగ్రవాదం నశించాలి, నశించాలి, నశించాలి.
నిన్న భారతదేశంలోనే ఒక అత్యంత దారుణమైనటువంటి రోజు నిన్న జరిగినటువంటి సంఘటన పహల్గామ్లో జరిగింది. కాశ్మీరు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత అత్యంత ప్రశాంతంగా ఉన్నటువంటి కాశ్మీర్ భారతదేశం మొత్తం కూడా ఏకతాటిపై వచ్చి అందరూ కూడా హర్షించి ఒక శాంతిధామంగా ఉన్నటువంటి కాశ్మీర్లో నిన్న జరిగినటువంటి టెర్రరిస్టుల యొక్క దాడి, పాకిస్తాన్ ముష్కరులు ప్రేరేపితమైనటువంటి లష్కర్ ఏ తోయిబా సంబంధించినటువంటి తీవ్రవాదులు నిన్న అత్యంత అమానవీయంగా అక్కడకు విచ్చేసినటువంటి పర్యాటకుల్ని సుమారుగా ఒక ఇరవై ఎనిమిది మందిని వారందరినీ కాల్చివేయటంతో పాటుగా సుమారుగా ఒక ఇరవై మంది పైన ఇరవై ముప్పై మంది పైన వ్యక్తులు దా దాడిలో జరగడం, దాడిలో గాయపడటం జరిగింది. అయితే వారందరికీ కూడా ఇవాళ అశ్రు నివాళి అర్పించేదానికోసం భారతీయ జనతా పార్టీ, భారతదేశ పౌరులందరూ కూడా ఇవాళ రోడ్ల మీదకి వచ్చి వారందరికీ కూడా మా యొక్క సానుభూతిని, వారి యొక్క కుటుంబాలకి మా యొక్క సంతాపాన్ని తెలియజేస్తూ, పాకిస్తాన్ తీవ్రవాదులు ఏ రకంగా అయితే దాడి చేయడానికి సాహసించారో, గతంలో పుల్వామాలో దాడి చేసినప్పుడు వారందరికీ కూడా తగిన బుద్ధి చెప్పడం జరిగింది. భారతదేశానికి టెర్రరిజాన్ని ఎదుర్కోవడంలో ఒక ట్రాక్ రికార్డు ఉంది. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ దేశం ఒక సుభిక్షమైనటువంటి దేశంగా, ఒక సంరక్షితమైనటువంటి దేశంగా గతంలో టెర్రరిస్టులు ఎదుర్కొన్నప్పుడు ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో పాకిస్తాన్ ముష్కరులు మర్చిపోయినట్టుగా ఉన్నారు. మరలా ఇవాళ చేసినటువంటి దాడి తీవ్రంగా ఆక్షే ఆక్షేపణీయం. మరొక ముఖ్యమైనటువంటి విషయం, పాకిస్తాన్ తీవ్రవాదులు ఎవరైతే ఈరోజు దాడి చేశారో కేంద్ర ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వం ఇవాళ తగిన రీతిలో స్పందించేదానికి సిద్ధంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని ఒక ప్రతీకారం తీర్చుకునే దిశగా మరొకసారి ఇటువంటి ఆలోచనే పాకిస్తాన్ ముష్కరులు కానీ తీవ్రవాదులు కానీ ఎవరికి కూడా రాని విధంగా చేసేదానికి సిద్ధంగా ఉంది అని చెప్పి తెలియజేస్తూ, ఎవరైతే నెత్తురు చిందించి అక్కడ ప్రాణాలు కోల్పోయారో ప్రతి ఒక్క నెత్తురి బొట్టుకి కూడా ఇవాళ దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా పాకిస్తాన్ తీవ్రవాదులకి, ముస్లిం తీవ్రవాదులకి ఖచ్చితంగా రేపొద్దున సమాధానం చెప్పబోతా ఉన్నాం. ఇంతేకాదు, జరిగినటువంటి దాడి మనం గనక చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి కొద్ది మంది సమూహం, పర్యాటకుల సమూహం ఉంటే అక్కడ ఎంచి హిందువులుగా వెతికినటి అక్కడ ఉన్నటువంటి హిందూ మగవారిని మాత్రమే వారందరూ కూడా ఈ బాంబు దా ఈ యొక్క బుల్లెట్ దాడులతోటి వాళ్ళందరూ సంహరించారు. మేము ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం, ఈ దేశంలో ఉన్నటువంటి హిందువుల పట్ల చాటిన చుట్టుపక్కల ఉన్నటువంటి ముస్లిం తీవ్రవాదులు అనేక రకాలుగా దాడులు చేస్తూ ఉన్నారు. ఇంతకు ముందంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ చెబుతా ఉండేది ఎప్పుడు కూడా కేవలం టెర్రరిజం అంటే హిందువులు ముస్లింలే కాదు, ఇతరులందరూ కూడా ఉన్నారని. ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, జరిగినటువంటి దాడిని కాంగ్రెస్ పార్టీ ఖండించడం మాత్రమే కాదు, ఎవరైతే ఈ తీవ్రవాదాలకి సమర్థించేటటువంటి నాయకులు ఉన్నారో వారందరూ కూడా దూరం పెట్టాలి. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఇవాళ వారందరికీ కూడా చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ రాబోయేటటువంటి రోజుల్లో తగిన బుద్ధి చెప్పి మరలా పాకిస్తాన్ని ఈ దేశం వైపు కన్నెత్తి చూడకుండా ఉండే విధంగా శిక్ష వేస్తుందంటున్నటువంటి సందేహం లేదు. మేమందరం కూడా ఇవాళ చనిపోయినటువంటి వ్యక్తులకి నేను ఒక భారతీయ జనతా పార్టీ ప్రతినిధిగా హామీ ఇస్తున్నాను. చనిపోయినటువంటి వ్యక్తులందరికీ, అదే కాదు ఈ దేశంలో ఉన్న హిందువులందరికీ కూడా హామీ ఇస్తున్నాను, ఖచ్చితంగా భారత ప్రభుత్వం రాబోయేటటువంటి కొద్ది రోజుల్లో తగిన బుద్ధి చెప్పే విధంగా ముందుకు వెళ్తుందని చెప్పి హెచ్చరిస్తూ మరొకసారి వారందరికీ కూడా మా యొక్క సానుభూతిని, శ్రద్ధాంజలిని ఘటిస్తా ఉన్నాం.
భారత్ మాతా కే.
నిన్న జరిగినటువంటి సంఘటన భారతదేశంలో ఉండే ప్రజలందరూ కూడా ఎంతో బాధాకరమైన రోజు. అలాగే ఈ యొక్క తీవ్రవాదుల దాడి అనేది ఎంత ఘోరమైన తప్పిదమో భారతదేశంలో ఉండే రాజకీయ పార్టీల వాళ్ళు కూడా ఒకసారి గ్రహించాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. కాంగ్రెస్ వాళ్ళకి కానరాలేదా, అలాగే కమ్యూనిస్టులకు కానరాలేదా ఈ యొక్క దాడి, హిందువుల పైన జరిగినటువంటి దాడి అంటే హిందువులు అంటే అంత సులకన మీకు ఈ రాజకీయ పార్టీల వాళ్ళకి? ఎంతసేపటికి మైనార్టీలు మైనార్టీలు అంటూ వాళ్ళ మీద పడి వాళ్ళ మీద సానుభూతి చూపుతూ, అంటే హిందువులు అంటే మీకు అంత అలా చులకనగా ఉన్నారా మీకు?
హిందూ ఓట్ బ్యాంక్ అవసరం లేదా మీకు? ఇలాగే ఉంటే మీకు ప్రజలు, భారతదేశంలో ఉండే ప్రజలు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తుడిచి పెట్టుకోబోతుందని కూడా నేను మనవి చేస్తున్నాను. కమ్యూనిస్టులకు కూడా హెచ్చరిక చేస్తున్నా, నోరు విప్పండి, రోడ్ల మీదకి రండి. ప్రజల ఈ యొక్క పర్యాటకుల మీద జరిగిన దాడికి నిరసనగా మీరు దమ్ముంటే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయండి, శాంతియుతంగా ర్యాలీలు చేయండి, దమ్ము ధైర్యం ఉంటే మీకు. కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకి హెచ్చరిస్తున్నాను. అలాగే ఈ యొక్క దాడిలో మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి విశాఖపట్నం వాసి, అలాగే నెల్లూరు జిల్లాకు చెందినటువంటి కావలి వాసి మృతి మృతి చెందడం కూడా చాలా బాధాకరమైన విషయం అని చెప్పి గుర్తు చేస్తూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.